చంద్రబాబు పాలనలో ఉత్తరాంధ్రకు మహర్దశ పట్టిందని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు విశాఖలో జిఎంఆర్ మన్సాస్ ఏవియేషన్ ఎడ్యూ సిటీ ఒప్పంద కార్యక్రమంలో అహిన్న పాత్రుడు పాల్గొని మాట్లాడారు ఇన్నేలుగా వెడకబడిందని చెప్పుకుంటూ వచ్చిన ఉత్తరాంధ్రకు మహర్దశ పట్టిందని తెలిపారు ఉత్తరాంధ్ర నేను అనుభవం మూడు నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాను ఎయిటీ త్రీలో ఎమ్మెల్యే అని ఫస్ట్ టైం ఎన్టీ గారి ఆశీర్వాదంతో అప్పటి నుంచి కూడా చూస్తున్నాను అప్పటి నుంచి కూడా ప్రతి నాయకులు కూడా వేదికలకి ఉత్తరాంధ్ర అన్యాయం జరిగింది ఉత్తరాంధ్రాకి అన్యాయం జరిగింది అని మాట్లాడుతూ ఉంటారు ఆ రోజు నుంచి చూస్తున్నాను నియర్లీ ఫార్టీ టూ ఇయర్స్ నుంచి ఏ నాయకులు అయినా స్టేజ్ ఎక్కితే ఉత్తరాంధ్రాకి అన్యాయం జరిగిపోయిందని చెప్పి మాట్లాడారు ఇవాళ అటువంటి ఉత్తరాంధ్రాకి మహా దశ పట్టింది ఇవాళ ఎవరో ఊహించలే కార్యక్రమాలు జరుగుతున్నాయి మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఎన్టీ రామారావు గారి టైంలో ఉత్తరాంధ్రకి గుర్తింపు వచ్చింది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఉత్తరాంధ్రకి అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు ఉత్తరాంధ్ర డెవలప్ అవ్వాలని వాళ్ళు చెప్తూనే ఉన్నారు ఈ చెప్పిన మాట ప్రకారంగా చూస్తే ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారు చెప్పారు మాట్లాడుచి విన్నారు మీరందరూ కూడా ఎన్ని కార్యక్రమాలండి ఈ టూ ఇయర్స్ లో రాత్రి పగలు కష్టపడి అనేక కార్యక్రమాలు తీసుకొస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు అతను నిద్రపోవడం మమ్మల్ని నిద్రపోవనివ్వడవు ఇప్పుడు లోకేష్ గారు బయలుదేరారు మళ్ళీ ఇప్పుడు అతనే నిద్రపోవనివ్వట్లేదు ఇతను మరి నిద్రపోవనివ్వట్లేదు అంతే ఏదంటే ఏదేమైనా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి ఈ అభివృద్ధి చెందిన తర్వాత ఈ రాష్ట్రంలో వచ్చిన ఫలితాలని రాబోయే తరం వారికి అందించాలన్నది ఏకైక లక్ష్యంతో ఈ కూటమ ప్రభుత్వం పనిచేస్తుంది దానికి మోడీ గారి సహకారం కూడా మనకు ఉంది అంతేత పనిచేస్తున్న నాయకులకు అండగా ఉండవలసిన బాధ్యత కూడా ప్రజలకు ఉంది ఎన్ని చేసినా కామెంట్ అది బాధ ముందుకు వెళ్ళడానికి ఎన్నో ఆటంకాలు తీసుకొస్తున్నారు ఇది పద్ధతి కాదు రాజకీయాలు రాజకీయాలు ఉంటాయి ఉంటాయి రాజకీయాలుంటాయి పార్టీలు ఉంటాయి అభివృద్ధి జరుగుతున్నప్పుడు అన్ని పార్టీలు ఏకంగా రాష్ట్రం కోసం పనిచేయాలని చెప్పి మీ ద్వారా నేను పిలుపునివ్వాలని చెప్పి కోరుకుంటున్నానండి రాష్ట్రం మన రాష్ట్రం పార్టీలు ఉండొచ్చు మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు అందరు సహకారం ఉండాలి మీ ప్రజల సహకారం ఉండాలి సరే ఈ కార్యక్రమం గురించి చూశారు అందరికి తెలుసు చాలా సంతోషం మన నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు మల్లికార్జునరావు గారు రజినాథ్ గారు కలిశాను ఇంటికి వెళ్ళి కలిసాం సరదాగా అలాగే అన్నగారు అన్న మాట ఏంటంటే అయ్యనబాద్రి గారు హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ కట్టచ్చు ఢిల్లీలో ఎయిర్పోర్ట్ కట్టచ్చు ఇంకెక్కడన్నా ఎయిర్పోర్ట్ కట్టొచ్చు కానీ నాకున్న అదృష్టం ఏంటంటే నా ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కట్టే అదృష్టం నాకు వచ్చింది చెప్పారు ఎంత మంచి మాట అండి ఎక్కడైనా కట్టవచ్చు మల్లికార్జునరావు గారు నా ప్రాంతంలో మా ఊరు పక్కన ఎయిర్పోర్ట్ కట్టి అదృష్టం భగవంతుడు నాకు ఇచ్చాడు ఇక్కడ అమ్మానగర్ కడదాం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడదాం భారతదేశంలోనే కాదు ప్రపంచంలో మంచి ఎయిర్పోర్ట్ కట్టి ఏర్పాటు అని చెప్పి నాకు అరువు చెప్తుంటే ఎంత ఆనందం ఉంది ఇవాళ ఇవాళ ట్రైనింగ్ సెంటర్ రోజు ఈరోజు ఎంఈఓ ఇవాళ రంగంలో కొరతుంది పిక్నేషన్స్ కొరత దానికి ట్రైనింగ్ సెంటర్గా ఇవాళ పెట్టాలి ఇక్కడే పెట్టాలని నిర్ణయం తీసుకోవడం దానికి అశోక్ గజపతి గారు కూడా పెద్ద మనసుతో ముందుకు వచ్చి మాన్సాస్ ల్యాండ్స్ ఆ కార్యక్రమానికి ఇవ్వడం అశోక్ గారి గురించి ఎప్పవలసర లేదు అతని గురించి తెలియదు ఎవరికండి పోసపాటి వంశం అంటే తెలియదు ఎవరికి మన అందరికీ తెలుసు కాకపోతే నా బాధ ఏంటంటే అశోక్ గారు చాలా సింపుల్గా ఉంటారు ప్రచారం అవసరం లేదు అతనికి ఈ రోజు మనం చూస్తాం పదివేలు డొనేషన్ ఇచ్చి లక్ష రూపాయలు అడ్వర్టైజ్మెంట్ తీసుకుంటారు చూస్తాం పేపర్లకు వస్తున్నారు పదివేల రూపాయలు డొనేషన్ ఇస్తారండి లక్ష రూపాయలు అమ్మో పదివేల రూపాయలు అనౌన్స్ డొనేషన్ ఇచ్చిందని లక్ష రూపాయలు అడ్వర్టైజ్మెంట్ మీరు ఎంత ల్యాండ్ డొనేట్ చేసేది నువ్వు ఎప్పుడే ప్రచారం చేసుకున్నారండి చిన్న కారు అండి ఇంట్లో ఉంది ఎంత నానో కారు నో కారు అదే నేను చూసాను ఇంత కారు ఆ కారు కూడా ఇతనికి కొడుకుంటాడు వేసిందో వాషింగ్ కూడా ఇతనే అంత సింపుల్గా ఎప్పుడు ప్రచారం కోసం చూడలే నాకు బాగా గుర్తు అండి అతను అంటే మాకు అందరికీ ఎందుకు గౌరవం అంటే ఇందా చెప్పారు కోరుకొండ సైనిక్ స్కూల్ ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఆ రోజుల్లో ఇస్తారని ప్రకటిస్తే ఎవరిస్తారు ల్యాండ్ అంటే ఎంత ల్యాండ్ ఇచ్చారని చూడండి అందరికీ తెలిసి ఉంటుంది చూసి ఉంటారు దాంట్లో ప్యాలెస్ కూడా ఇచ్చారండి ఎడ్యుకేషన్ కోసం వీళ్ళు కుటుంబం చేసినటువంటి విషయం చిన్న విషయం కాదు కోట కోట అంతా ఎడ్యుకేషన్కి ఇచ్చారండి ఇప్పుడు ఆ కోట ఎన్ని కోట్లు వస్తుందండి ఎంత ఎంత ఏంటండి అటువంటి ఎడ్యుకేషన్ సెంటర్ డెవలప్ చేసిన కోసం వారు చేసినటువంటి కార్యక్రమాలు ఎవ్వరూ మర్చిపోకూడదు అయితే ప్రచారం చేసుకోరు మహా మహానుభావుడు ప్రచారం లేదు అంతే నేను కోరేది ఏంటంటే సుశీల గారు కానీ గంటసాల గారి కానీ కోడి రామూర్తి నాయుడు గారి కానీ ఇటువంటి పెద్దలందరూ కూడా విజయనగరం సంస్థానికి వచ్చిన వ్యక్తులే అంత ప్రాముఖ్యత ఉండేటువంటి సంస్థ సంస్థ మానస శలం ఇన్ని భూములండి అటువంటి కార్యక్రమాలు చేసినటువంటి ఆ కుటుంబాన్ని ప్రచారంలో రాబోయే తరం వారికి చెప్పవలసిన బాధ్యత కూడా ఉంది వారు చేసుకోరు నాకు తెలుసు ప్రచారం అంటే అతనికి ఇష్టం ఉండదు మనకెందుకండి ఇతను మంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో గోదావరి ఎక్స్ప్రెస్ వచ్చి మాతో పాటు మాతో పాటు హైదరాబాద్లోనే గోదావరి పోయి సార్ మీ గోదావరి ఏడు సారంటే సరదాగా వెళ్దాం అయ్యన్న అన్నారు అటువంటి కుటుంబం ఇటువంటి మంచి కార్యక్రమానికి మళ్ళీ ఇప్పుడు మాన్సాస్ కంబైండ్గా సిఎంఆర్ మాన్సాస్ గా ఈ కార్యక్రమం చేశారు చేస్తున్నారు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మీరు అందరూ కూడా మన ఉత్తరాంధ్ర అభివృద్ధిలో మీరందరూ కూడా పేరు పేరు చెప్తున్నారు భాగస్వాములు అవ్వాల అది మన కర్తవ్యం